2, 3, 4, 5 వచ్చిన చదువు చాలు.
యెషయా గ్రంథం 58వ అధ్యాయం 2 నుండి చదువుతున్నాను. తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించు.
మూడో వచనం.
మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన కఠినమైన పని చేయించుదురు. మీరు కలహపడుచు, వివాదము చేయుచు, అన్యాయముగా వృద్ధులాడుచు ఉపవాసముందురు.
ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు మరి దేవుని చిత్తంలో మనం కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఉపవాసం అంటే దానికి చాలా దాని పద్ధతులు ఏదో మనం తెలుసుకుందాం కదా. చాలా మంది కూడా ఉపవాసం ఉంటూ కూడా కేకలు వేస్తూ, గొడవలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, వాళ్ళ వ్యాపారం చేసుకుంటూ లేదంటే వాళ్ళ సొంత పనులు చేసుకుంటూ మరి ఉపవాసం అనే పద్ధతిలో ఉన్నారు. మనం కూడా కొంతమందిలో మనం కూడా అదే స్థితిలో ఉన్నాం. కనుక ఉపవాసం గురించి దేవుడు మరి ఎలాగా మాట్లాడుతున్నారో ఒకసారి మనం చదువుదాము.
మేము ఉపవాసముండగా
మేము ఉపవాసం ఉండగా
నీవెందుకు చూడవు?
నీవెందుకు చూడవు?
మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు.
మేము మా ప్రాణములను ఆయాసపడుచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవని మాట్లాడు అని అందరూ చాలు. ఏమన్నా, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు మమ్మల్ని చూడవు? మా ప్రాణములు ఆశపడుచుండగా నీవెందుకు చదవను,
నీవెందుకు లక్ష్య పెట్టవు
నీవెందుకు లక్ష్య పెట్టవని ఇక్కడ ఎవరు అడుగుతున్నారు? భక్తులు అడుగుతున్నారు. అయితే మన ఉపవాసం ఉన్నప్పుడంట నువ్వెందుకు చూడట్లేదు? మేము మా ప్రాణము ఆయాసపడుతున్నప్పుడు, మా ప్రాణము దిగజారినప్పుడు, మేము ఉన్నప్పుడు మా ప్రార్థన నువ్వెందుకు లక్ష్య పెట్ట, మమ్మల్ని ఎందుకు లక్ష్య పెట్టవు అని ఇక్కడ అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారు అంటే యెషయా గ్రంథంలో మరి భక్తుడు అడుగుతున్నాడు. కింద వచ్చిన చదువుతున్నాను బట్టి అని అందరూ మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేదురు చాలు.
అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు.
ఏమంటుంట, మన ఉపవాస దినం ఏం చేస్తామంటే మనము వ్యాపారం చేస్తాం. అందుకే ఆయన నేను మిమ్మల్ని లక్ష్య పెట్టను అని చెప్తున్నాను.
కదా. ఇక్కడ భక్తుడు ఏం చెప్తున్నాడు? మీరు ఉపవాసం ఉన్న మేము ఉపవాసం ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు నువ్వు చూడటం లేదు అని ఎవరు అడుగుతున్నాడు? భక్తుడు అడుగుతున్నాడు. నేను ప్రాణము చల్లచిక్కిపోయినప్పుడు, మేమందరం నలిగిపోయినప్పుడు నువ్వేం చేస్తున్నావు, మమ్మల్ని ఎందుకు నువ్వు లక్ష్య పెట్టవని ఇక్కడ అడుగుతున్నప్పుడు అంట, మన ఉపవాస దినమందున ఏం చేస్తున్నాం? మనం వ్యాపారం చేస్తున్నాం కదా. ఇప్పుడు ఏం చేస్తున్నాం? పేరైతే ఉపవాసము, మనం చేసేది మన సొంత పనులు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అనేకమైన చేత పనులు కావచ్చు, వ్యవసాయ పనులు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. కానీ ఏం చేస్తామంట, మన ఉపవాసం అని ఇక్కడ కడుపు మార్చుకుంటున్నాము. ఎక్కడ వెళ్ళి ఆ వ్యాపారం కానీ, లేదంటే ఉద్యోగం కానీ, లేదంటే ఇంకా వ్యవసాయం కానీ, చేత పనులు ఏదైనా ఏం చేస్తాం మనం అయితే ఇక్కడ కడుపు మార్చుకుంటున్నాము. అయితే అక్కడ వెళ్ళి ఏం చేయబోతున్నాము? వ్యాపారం చేస్తున్నాం. అది ఉపవాసం అని అక్కడ దేవుడు లక్ష్య పెట్టడం లేదంట. నువ్వు కడుపు మార్చుకుంటున్నగా నాతో నీ సావాసము చేయట్లేదు. ఉపవాసం అన్నప్పుడు ఏంటంట దేవునితో సావాసం. అప్పుడు మనం దేవునితో సావాసం చేస్తున్నామంటే ఎక్కడ సావాసం చేస్తున్నామంటే మన పని కాడ సావాసం చేస్తున్నాం, మన జాబు కాడ సావాసం చేస్తున్నాం, మన చేత పనుల కాడ మనము సావాసం. అప్పుడు దేవుడితో ఎలాగ మనం సావాసం చేస్తున్నాం? దేవుడు మన మాట ఎందుకు వినాలి కదా? దేవుడితో సావాసం చేస్తే కదా వినేది. దేవుడితో సావాసం ఇక్కడ కాశ అయ్యా ఒక 10 ఉపవాసము ఎక్కడ దాకా ఉంటుంది, కానీ ప్రార్థన 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటుంది. ఉపవాసం 40 రోజులు ఉంటుంది. ఆయన దగ్గర గడిపేదో 2 నిమిషాలు 3 నిమిషాలు గడుపుతాం. మళ్ళీ వాళ్ళు చేసుకొని ఏం చేస్తామంట, మళ్ళీ వెళ్ళి మన పనులు చేసుకుంటూ అన్ని చేసుకుంటూ మన ఉపవాసం అంటే ఆయన మన ప్రార్థన ఎందుకు ఆయన వినాలి, మనతో ఆయన ఎందుకు సావాసం చేయాలి, మనతో ఆయన ఎందుకు నడవాలి కదా. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంట, మీ ఉపవాసం దినమందు నువ్వేం చేసావంటే నువ్వు వ్యాపారం చేసావు, నీ పనులు చేసావు, నీ మాట నేను ఎందుకు వినాలి? కింద వచ్చేసావు 40.
మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు.
నీ పనివారి చేత కఠినమైన పని చేయించుతారంట. ఏం చేస్తారంట? నీ ఉపవాసం ఉండి నీ వ్యాపారం చేయటమే కాక నీ దగ్గర ఎంతమంది పని ఉన్న పనివారు ఆ పనివారు కూడా కఠినముగానే పని చేయించేవారు.
మీరు కలహపడుచు
మీరు కలకపడుతూ
వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
వివాదం చేస్తూ అన్యాయముగా గుద్దులాడుతూ ఉపవాసం ఉండుతారంట. ఏం చేస్తే మన కలత పడుతూ మనం గుద్దులాడుతూ అన్యాయముగా మనం ఉపవాసం అయితే మనం గొడవలు పడుతూ ఇబ్బందులు పడుతూ పనులు చేస్తూ వీడిని తిడుతూ వాడిని తిడుతూ ఏం చేస్తామంట? ఉపవాసం చేస్తుందంట. ఆ ఉపవాసం నాకు ఇష్టం లేదు కనుక నేను మిమ్మల్ని వింటలేదని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు.
ఎప్పుడైనా అన్ని రోజులు మంచిగా ఉన్నప్పుడు ఉండవెందుకు? ఉపవాసం ఉన్నప్పుడే గొడవలు వస్తాయి, ఉపవాసం ఉన్నప్పుడే పనులు జరుగుతాయి, ఉపవాసం ఉన్నప్పుడే అన్ని పనులు మనకు గుర్తుకొస్తాయి. అన్ని రోజులు మనకు గుర్తురావు, అన్ని రోజులు గొడవలు గుర్తురావు, అన్ని రోజులు మనము ఏం చేయబోతామంట దాని దగ్గరికి రండి. నేను చెప్తున్నా, దేవుడు చెప్తున్నా, అన్యాయముగా మీరు గుద్దులాడుదురు, కలత పొందుదురు, పొందుతూ మీరు ఏం చేస్తారంట? ఉపవాసం చేయరు. అంటే అన్యాయముగా వీని మీద వాని మీద దూసులాడుతూ గొడవలు పడుతూ మనం ఉపవాసం చేస్తామని అన్నది దీంట్లో అర్థంగా ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడా? చెప్తున్నాను.
మీ కంఠధ్వని వరమున పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసముందురు.
మీ కంఠధ్వని ఒక్క నిమిషం మళ్ళీ ఒకసారి.
మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసముందురు.
మీ కంఠధ్వని ఫలమున వినపడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసము. మీ కంఠధ్వని అంట వినపడినట్టంట మీరు ఇప్పుడు ఉపవాసము ఉందురు. మత్తయి సువార్త 6 అధ్యాయము 6 వచనం ఒకసారి తీయండి ఫాస్ట్, తొందరగా తీయండి.
నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రాక్షమందున నీ తండ్రికి ప్రార్థన చేయమని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఇక్కడైతే ఏం చెప్తున్నాడంట? మన కంఠస్వరం అందరికీ వినపడినట్లు. ఎక్కడంటే అందరికీ, మన కుటుంబాలు కాక బయట వాళ్ళకు వినపడినట్లు మనం అంట ఇక్కడ ఉపవాసం చేస్తారంట. మత్తయి సువార్తలో మాట్లాడుతున్నంట, నీ ఉపవాసం ఉన్నప్పుడు నీ గదిలోకి వెళ్ళి రాక్షమందున నీ తండ్రి దగ్గర నీ ఉపవాసం చేయి, ఆ ఉపవాసానికి నీకు ప్రతిఫలము దొరుకుతుందని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, మరి మన ఉద్దేశం ఒకసారి 5వ వచనం చదువుదాం.
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా?
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా?
మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా?
మనుషులు తన ప్రాణమును బాధపరచవలసిన దినము అట్టిదేనా అంటే ఒకసారి ఇటువంటి ఉపవాసం ఏంటంట, మరొకసారి చదవనా? ఇటువంటి అట్టి ఉపవాసము నాకు అనుకూలమా?
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? అనుకూలమా?
ఏం చెప్తున్నా? అట్టి ఉపవాసం అంట నాకేమైనా అనుకూలం ఉందా? మీ గుద్దులాడుతూ, తిడుతూ, కొడుతూ, అబద్ధం ఆడుతూ, మోసం ఆడుతూ, లేకపోతే నేను బూతులు మాట్లాడుతున్నా ఇటువంటి ఉపవాసము నాకేమైనా అవసరమా? నాకేమైనా అవసరమా? నాకెందుకు ఈ ఉపవాసం నాకు అవసరం అని ఇక్కడ దేవుడు మనుషులు తన ప్రాణములను బాధపరచుకోవలసిన దినము అట్టిదే.
మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా?
ఏంటంటే మనుషులు అంతా తన ప్రాణము బాధపరచవలసిన దినము అటువంటిదేనా?
ఎందుకంటే ఇదిగో ఆ మనిషి ఉపవాసం ఉండి బాధపడుతూ మరి దేవుని దగ్గర మొరపెడుతూ గొడవలాడుతూ ఆయన శరీరం అనేది నలగ కొడుతూ ఆయన పాడు చేస్తున్న దానికి ఆ దినం అది అటువంటిదేనా? ఇక్కడ చదువునా.
ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరచుకొని కూర్చుండుట ఉపవాసమా?
ఒకడు జమ్ము వలె తల ముడుచుకొని గోని బట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చునుట ఉపవాసమా?
అట్టి ఉపవాసము
అట్టి ఉపవాసం
యెహోవాకు ప్రీతికరమని మీరనుకొందురా?
యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందిరా? చాలా ఏమన్నట, అట్టి ఉపవాసము యెహోవా వరకు చేరుదని మీరు అనుకుంటీరా? అయితే ఆయనకి ఇష్టమైన విధానం అని నీవేనా నువ్వు అనుకుంటేవా? ఎందుకు అనుకుంటేవా? నేను ఎందుకు నువ్వు ఇదిగో నేను ఇలా చేస్తానే, ఈ విధంగా చేస్తాను, నేనైతే ఉపవాసం చేస్తానయ్యా, ఇంటికాడ నేను రోజు ఉపవాసం చేస్తామని మనము తీర్మానం చేసుకుంటామని కనీసం అందులో ఒక 2 రోజులు కూడా నిలబడలేకపోతున్నాం. పిల్లల విషయం కానీ, భార్య విషయంలో కానీ, బంధువుల విషయం కానీ, తల్లిదండ్రుల విషయం కానీ, నేను ఇంకా అనేక మంది స్నేహితుల విషయం కానీ, ఏదో ఒక విధంగా ఆటంకాలు సాతాను దూరి వాళ్ళు ఆటంకపరుస్తూనే ఉంటాడు. ఒక మనిషి దేవునితో గడుపుతుంటే చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నట్ట, వెర్రితనంగా తీసుకొస్తున్నారు చెప్తున్నారు.
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు కాడి మాను మేకులు తీయుటయు బాధింపబడిన వారిని విడిపించుటయు ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకొనిన ఉపవాసము కదా.
దుర్మార్గులు కట్టిన కట్లను ఇప్పుటయు కాడి మాను మేకులు తీయుటకును బాధింపబడిన వారిని విడిపించుటయు ప్రతి కాడిని విరగ కొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా. ఏమిటంట, ప్రతి వారంట బాధపడుతున్న వాళ్ళు, బంధకాలు ఉన్న వాళ్ళు, ఇబ్బందులతో ఉన్న వారంట విడిపించడానికంట ఏర్పాటు చేసుకున్న అది ఉపవాసం అంట. మన ఉపవాసం ఏం చేస్తామంటే బాధలు పెంచుకుంటాం, బాధలు తగ్గించుకునేది కాదు, బాధలు విడిపించేది కాదు, బంధకాలు విడిపించేది కాదు, శాపం విరగొట్టేది కాదు. ఏమి అంటే బాధలు పెంచుకునే ఉపవాసం చేస్తున్నాం, శత్రువులు పెంచుకునే ఉపవాసం చేస్తున్నాం. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నట్ట ఆ శత్రువులు తగ్గించే ఉపవాసము, ఆ శాపం తొలగించే ఉపవాసము, ఆ బంధకాలు విడిపించే ఉపవాసము నాకు ఇష్టం కదా, నేను ఏర్పరచుకున్నా కదా, మీరేంటి గొడవ పడుతున్నారు, మీరేంటి ఇబ్బంది చేస్తున్నారు, మీరేంటి అయ్యా శత్రువులు పెంచుకుంటున్నారయ్యా అని ఇక్కడ దేవుడు బాధపడుతున్నాడు. చదువుతున్నారు.
నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు నీ రక్త
నీ ఆహారము ఆకలి ఉన్న వారికి పెట్టుటయును నీ రక్త సంబంధునికి
ముఖము తప్పింపకుండుటయు,
ముఖము తప్పించుకున్నటకను దిక్కుమాలి బీదలను నీ ఇంట చేర్చుకున్నటకై వస్త్రహీనులు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటకిను
దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనులు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. ఏమంట? ఆయనకి ఇష్టమైన ఉపవాసం అంటే ఏమంట? ఆ నీ ఆకలి, నీవు ఆకలితో ఉన్నా కానీ ఇంకొకటి ఆహారం పెట్టడం ఆయనకి ఇష్టమంట. నీ ఇంటి వారిని నీ ముఖం తప్పించుకోవడం కాదు, కానీ వారిని మంచి మార్గాలు పెట్టడం నాకు ఇష్టం కదా. ఇదిగో వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వటానికి నేను ఏర్పరచుకున్న ఇది కదా, నేను ఏర్పరచుకున్న ఉపవాసం. మీరేంటి అలాగే చేస్తున్నారంటే, మీరేంటి ఆ విధంగా చేస్తున్నారంటే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ నేను ఒక మాట నేను చెప్పాల్సిన వాడు కాదు, ఇక్కడ దేవుడే అక్కడ జవాబు మనకి ఇస్తున్నాడు. ఇది మన సహోదరి సహోదరులారా, ఈ దినమందైనా మనం ఏం చేయాలంట? ఉపవాసములో వర్షాకాలం వస్తున్నాయి, నాట్లు వస్తున్నాయి, ఇంకా గింజలు పెట్టే టైం ఉంది. కనీసము మనం ఒక్క రోజైనా 2 రోజులైనా మరి ఆ పంట కొరకు మరి ఉపవాసం ఉండి మరి మరి గింజలు నాటుతున్నారా? మరి చూడండి, సేవకులు కూడా పిలిచి దేవుడి చిత్తమైతే ఒకళ్ళ అనుకూలం ఉంటే ఇంట్లో కూడా ఏం చేయాలంట? ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఉపవాసం కలిగి ఉండి, అయ్యా నేను ఈ పంట పలానా రోజు పంట పెడదాం అనుకుంటున్నాను, ఇది చేయాలనుకుంటున్నాను, నాకు కనీసము ఒక రోజు వచ్చి మా ఇంటిని దర్శించరండి అని చెప్పేవారికి ఉన్నామా? కానీ అక్కడ అలాగా ఇక్కడ కనపడలేదు. ఒకసారి చదువునా?
నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు,
నీ ఆహారము ఆకలిగొని వారికి పెట్టియును, నీ రక్త సంబంధులకు ముఖము తప్పింపక ఉండుటకును, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటకును, వస్త్రహీనులకు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రముచ్చుటకును ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
విన్నారండి? అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? ఎందుకంటే దేవుడు సెలవిస్తున్న మంచి మనసు కలిగిన వారికంట మంచి మనసు వేస్తాడు. ఆ మంచి మనసు కలిగిన వారికంట దేవుడు కంపల్సరిగా మన మాట ఆలకిస్తారు. ఆయన మాట కంపల్సరిగా ఆలకిస్తారు. మనమే వ్యర్థమైన స్థితిలో ఉన్నప్పుడు, మనమే అంధకారం ఉన్నప్పుడు, మనమే శాపంతో ఉన్నప్పుడు, మనమే వేదనతో ఉన్నప్పుడు ఏం చేస్తాడంట? వ్యర్థమైన ఉపవాసము కలిగి మనం ఉన్నప్పుడు మన మాట అస్సలు వినడు.
ఎవరున్నారు? దేవుడే విన్నాడు. అందుకే రాక్షసమందు నీ తండ్రి సరే ఉపవాసం ఉన్నప్పుడు సరే గదిలోకి వెళ్ళి మనం ప్రార్థన అంటే ప్రత్యేకంగా ఏకంగా డిస్టర్బెన్స్ లేకుండా మనం కొంత టైం అయినా ఒక 10 నిమిషాలు చేస్తావా, అర్ధ గంట చేస్తావా, గంట చేస్తావా, 2 గంటలు చేస్తావా, కానీ ఒక రోజంతా చేస్తావా, కానీ మనసు పూర్తిగా ఆయనతో గడిపినప్పుడు, మనసు పూర్తి ఆయనతో నడుచుకున్నప్పుడంట ఏం జరుగుతుంది? మనకి ఆయనకి ఇష్టమైన విధానం నడుచుకునే కృప దేవుడు ఇస్తాడు. మనం వ్యర్థమైన స్థితిలో ఉన్నప్పుడు, మనమే అంధకారం ఉన్నప్పుడు, లోకానికి ఒక మాదిరికరంగా ఉండాల్సిన వ్యక్తి నీవే. మరి లోకానికి అంద విధంగా కనపడితే వాళ్ళు ఏమంటారయ్యా, వీళ్ళు గొప్పలు వేసుకోరు, గొప్పలు గొప్పలు అని చెప్తారు. కానీ వాళ్ళే మారుమూర్తి లేరు, వాళ్ళే సరిగ్గా ఉండరు, వాళ్ళే గొడవలు పెంచుకుంటారు, వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే తిట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళే దేవుడి గురించి నీతి మాటలు చెప్తారు అనే మాట కూడా లోకం గురించి అలాగే ఉంటుంది. దయచేసి మనము అలా ఉండకోకుండా ఇక్కడి నుంచైనా మత్తయి సువార్తలో మాట్లాడినట్టు ఎలాగంట, నీ ఉపవాసం ఉన్నప్పుడు నీ గదిలోకి వెళ్ళి రాక్షమందు చూస్తున్న నీ తండ్రి దగ్గర నువ్వు మొరపెట్టినప్పుడు నీవు ఏది అడుగుతావో అది ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. ఆయన ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. ఆయన అడిగినప్పుడు ఇచ్చే దేవుడు. మనం ఇప్పటి నుంచైనా మనము ఏ స్థితిలో ఉండాలా? ఎలా ఉండాలంటే ఆదివారం వస్తే చాలు, ఆదివారం వెళ్ళి ఇంకా మేము కూర్చోబడతాం. కనీసం ఆదివారం ఇక్కడ వచ్చినప్పుడు కూడా కొంతమంది ప్రార్థన చేసేవాళ్ళు చూడలేరు. ఎందుకు వస్తున్నారు, ఎందుకు పోతున్నారు తెలియదు. కనీసం సన్నిధానం వచ్చినా కూడా మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి కదా. కానీ ఇక్కడే సరిగా ప్రార్థన చేయట్లేదు. సరే దేవుడు మరి మీ ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఏం ప్రార్థన చేస్తారు? నేను కళ్ళారా నేను చూస్తున్నా, చూసే మాట్లాడుతున్నా. చూస్తుంటే నేను మాట్లాడుతాను. కనీసం ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఏం చేయాలి? దేవుడి దగ్గర నీ మొర, నీ ఆ బాధ, నీ కష్టము సమృద్ధిగా ఆయనకి ఒప్పచెప్పినప్పుడే కదా, ఆయనకు ఒప్ప చెప్పినప్పుడు కదా నీ బాధ ఏంటో ఆయన దేవుడు తీరుస్తాడు. నీ ఇక్కడ ఒప్పు చెప్పు, నీ ఇంటికాడ ఒప్పు చెప్పు. ఎప్పుడో జ్వరం వచ్చినప్పుడు అయ్యా నా కోసం ప్రార్థన ఏం చేస్తావు? ఇవంతా నీ శరీరం, నీ బాడీ అంతా ఏం చేస్తావు? సాతానుకు ఒప్పు చెప్తున్నావు. నీ కష్టం వచ్చినప్పుడు, సేవకుడి దగ్గరికి వచ్చినప్పుడే, కష్టం వచ్చినప్పుడు చర్చి గుర్తొస్తుంది, చర్చి కష్టం వచ్చినప్పుడు సేవకుడు గుర్తొస్తాడు, కష్టం వచ్చినప్పుడే నీకు ప్రార్థన గుర్తొస్తుంది. అన్ని రోజులు నీకు ఎందుకు చూడలేకపోతున్నావు? ఎందుకు నువ్వు లోబడలేకపోతున్నావు? ఎందుకు నీ ప్రార్థన చేయలేకపోతున్నావు? నేను ఆశ్రమించిన నేను కల్లా నేను చూస్తున్నాను, ప్రతి వారం నేను చూస్తున్నాను. ప్రార్థన చేయను. ఇక్కడ వచ్చినప్పుడే ప్రార్థన చేయకపోతే ఇంటికాడ ఎలా చేస్తావు? నీకున్న కష్టం ఎలాగపోతుంది, నీకున్న బాధ ఎలాగపోతుంది, నీకున్న అప్పుల సమస్యలు ఎలాగపోతున్నాయి, నీకున్న రోగాలు ఎలాగపోతున్నాయి, నీ కుటుంబం ఎలాగ కట్టబడుతుంది?
కదా. ఇక్కడ బైబిల్ చెప్తుంది, నువ్వు అంత ఉపవాసం అంటే నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, నీ ప్రార్థన చేసి నీ కుటుంబం కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. నువ్వేమి కాకుండా నువ్వు ఇక్కడున్నా బయటున్నా సేమ్ యాస్టిస్గా అలాగే ఉండిపోతావు. కానీ దేవుని సన్నిధిలో దేవుని లెక్కలోకి నువ్వు రావు కనుక రాలేవు. అందుకని ఇక్కడ బైబిల్ చెప్తుంది, ఆయన ఇష్టమైన వారిని అంట, ఆయన భయభక్తులు గారు వస్తుందంట, తన దూతని కావాలని రక్షిస్తాయంట. కీర్తన గ్రంథం 72 వచ్చిన అనుకుంటా, ఏమంట, యెహోవా భయభక్తులు కావాల్సి తన దూతని కావాలని రక్షిస్తాయని దేవుడు సెలవిస్తున్నాడు. మనం ఆయన భయభక్తులు కలిగి ఉన్నాం అనుకున్నాక మనం ఆయన ఎక్కడ ఉంటాం? లోక పరిధిలో ఉంటున్నాం, లోక బయట ఉంటున్నాం. అందుకే ఇందాక మరి ఒక వాక్యం మంచిగా చదివారు కదా, దేవుడు ఏదో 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 అనుకున్నాం మేము మంచిగా దేవుడు చేస్తామైతే అక్కడ ఏం జరుగుతుందంట, నేను చదువున్నాను ఒకసారి సార్. యిర్మీయా గారు 2వ అధ్యాయం 11వ వచనం చదవండి.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, రెండు నేరములు చేసి ఉన్నారు, రెండు నేరములు చేసి ఉన్నారు.
నా జనులు మళ్ళీ ఒకసారి, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు,
జీవజలములు ఊటనైనా
జీవజలము ఊటనైనా నన్ను విడిచున్నారంట.
నన్ను విడిచి ఉన్నారు.
చాలు. ఏమంటారంట? నా జనులు ఏం చేశారంట? రెండు నేరములు చేశారంట. జీవజల నదిని నన్ను విడిచిపెట్టదంట. కింద లాస్ట్ లైన్ 15 అనుకుంటా.
కొదమ
చదవండి.
సింహములు వాని పైన బొబ్బలు పెట్టెను గర్జించెను. అవి అతని దేశమును పాడు చేసెను, అతని పట్టణములు నివాసులు లేక పాడయ్యెను.
అతను నివాసులు లేక పాడైపోయారంట. పద్మసింహాలు గద్దించెను, అతని పట్నం అంతా చెడగొట్టినంట. ఆ పట్టణములో నివాసులు లేక పాడైపోయారంట. ఈ రెండు నేరాలు ఎవరు చేస్తారంటే క్రైస్తవులను చెప్తున్న వ్యక్తులు మనము, దేవుడి బిడ్డలను చెప్తున్నాం మనము. నేను క్రీస్తుని వెంబడిస్తున్నాను, యేసు ప్రభు నేను నమ్ముకున్నాను చెప్తున్న వ్యక్తిని మనం ఏం చేసామంటే ఈ రెండు నేరాలు చేసి ఉన్నాము. మొదట ఏం చేసామంట? ఆయన జీవజల నదిని విడిచి, జీవజల నదినైనా యేసు ప్రభుని విడిచిపెట్టామంట. రెండోది ఏం చేసామంట? పద్మసింహాలు మనలో గదించెను, మన పట్టణమంతా పాడైపోయాను.
అందులో నివాసులు లేక, అంటే జీవజలి నది అనే దేవుడు లేక ఆ పట్టణము పాడైపోయింది కదా. అది ఎవరికో కాదు, బయట ఉన్న వారికి ఎలాగే తెలియదు. కానీ క్రీస్తులో ఉన్న వారికి, భూమి ఆకాశము సృజించిన ఆ దేవాది దేవుడి దగ్గరకు వచ్చిన నీకు ఎందుకు తెలవలేకపోతున్నావు? ఎందుకు గ్రహించలేకపోతున్నావు? ఎందుకు దేవుడు నిన్ను ఇంకా దర్శించలేదా? దేవుడి దగ్గరికి ఇంకా నువ్వు ఇంకా ముందుకు వెళ్ళలేదా? నా మాట కాదు, దేవుడి మాట చెప్తున్నాడు. మరి నీ జీవితంలో నా జీవితం ఇక్కడి నుంచి అయినా అటువంటి కృప మనందరం ఉందామని ప్రార్థన చేసుకుంటూ ముగిస్తున్నాం. స్తోత్రం దేవా, మహాపరిశుద్ధుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారినైనా, ఇదిగో నీకు దూరంగా మేము ఉన్నాము ప్రభా తండ్రి. అయ్యా, నీకు దూరముగా కాక మా హృదయం అనే పట్టణములో తండ్రి పద్మసింహంనైనా చెదరగొట్టబడి జీవజల నది అనే క్రీస్తు మాలో లేకనైనా మమ్మల్ని పాడు చేస్తున్న ఈ దురాత్మను బంధించండి. నీ చిత్తములో, నీ కృపతో, నీ ప్రేమతో అయ్యా మేమందరం ప్రభా తండ్రి ముందుకునైనా నడుచుకునే బిడ్డలుగా, నడిపించే బిడ్డలుగా, ఆదరించే బిడ్డలుగా, అయ్యా అనేకమంది బిడ్డలు రక్షణ మార్గంలో నడిపించే బిడ్డలుగా నీ పరిశుద్ధాత్మ మా పైన, ఇక్కడ మా సంఘం పైన, ప్రతి ఒక్కరి పైన, క్రీస్తు అనే ప్రతి సహవాసం పైన నైనా అభిషేకించండి, అభిషేకించండి, నీ అభిషేకించండి, అభిషేకించండి. నీ ఆత్మతో, నీ సత్యముతో, నీ మార్గముతో మేమందరము కలుసుకొని జీవితంలో నడుచుకునే కృప, ప్రేమ మాకందరు కలుగుతుంది. ఇదిగో నీ మాటలు వినున్నారు ప్రభా. ఈ బిడ్డలు దర్శించండి, ఆదరించండి, మహిమపరచండి, ప్రత్యక్షించండి. ప్రతి హృదయము తెరవబడుతుంది, ప్రతి నేత్రం తెరవబడుతుంది, ప్రతి బంధకాలు యేసు నామములో విడిపించబడుతుంది. ఈ బిడ్డలు దర్శించి మహిమకరంగా వాడుకోమని. ఇదిగో తండ్రి అయినా ఉదయకాలం ఇప్పటి వరకు నాయన ఈ రెక్కల సంచిలో మరుగుపరిచి, ప్రేమించి, ఆదరించి, ఆరాధన మొగుదులు కూడా ఈ సమయం వరకు ఈ కాపుదల మాకందరికీ దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రం. నీ చిత్తంతో నడుచుకునే కృపని, ప్రేమని కలగచేయమయ్యా. నీ చిత్త ప్రకారముగా మేమందరం నడవాలి, నడిపించబడాలి, ఆదరించబడాలి, మహిమపరచబడాలి. ఇదిగో నీ మాటలు ఎంతవరకు అయితే వింటున్నాయో వాళ్ళందరూ రక్షించి నీవే పరిశుద్ధాత్మతో నింపబడి కృపను దయచేయునుగాక. ఆమేన్.